సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాల మధ్య గోదావరిఖనిలోబుధవారం KTR బర్త్డే వేడుకలు ఘనంగా జరిగాయి. బీఆర్ఎస్ పార్టీ గంగానగర్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక బస్ డిపో సమీపంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం ఆవరణలో KTR జన్మదినం గుర్తుగా మొక్కలను నాటారు. అనంతరం స్థానిక పోచమ్మ గుడి ఆవరణలోని నిస్సహాయులతో పాటు అమ్మా పరివార్ ఆశ్రమ నిర్వాహకుల ద్వారా పట్టణంలోని అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. సందర్భంగా గంగానగర్ పట్టణ కమిటీ అధ్యక్షులు అచ్చవేణు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆదేశాల మేరకు KTR జన్మదిన వేడుకలను సేవా కార్యక్రమాల మధ్య ఘనంగా నిర్వహించామని అన్నారు. KTR ఆయురారోగ్యాలతో జీవించాలని, రాష్ట్ర ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని ఆకాంక్షించారు.
మా పార్టీ రథసారథి అయిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర దేవాలయం బస్టాండ్ ఏరియాలో గంగనార్ పట్టణ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అట్లాగే టెంపుల్లోనే మొక్కలు, చెట్ల మొక్కలు కూడా నాటడం జరుగుతుంది. మా అన్నకి ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఎండి జావిద్ పాషా, నారాయణదాసు మారుతి, తోకల రమేష్, సట్టు శ్రీనివాస్, యాసర్ల చిరంజీవి, పాలడుగు కనకయ్య, ఉజ్జ కొమరయ్య, రమ్య యాదవ్, బుర్రా వెంకటేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, మేకల తిరుమల, రవిశంకర్, కోడి రామకృష్ణ, బొమ్మక సదానందం, కిరణ్ పర్వతాలు, బచ్చల రాములు తదితరులు పాల్గొన్నారు. అలాగే బీఆర్ఎస్ నాయకులు తోడేటి శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో పదకొండవ డివిజన్లో KTR జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు కౌశిక్ హరి, లత తదితరులతో కలిసి శంకర్ గౌడ్ KTR బర్త్డే కేకును కట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మోసాలను గమనిస్తున్న ప్రజలు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
KTR అన్న గతంలో మరి ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అన్నగారికి ఈరోజు మన పదకొండవ డివిజన్ నుండి మరి ఈ ప్రజల్లో మరి కేక్ కట్ చేసి మరి బర్త్డే శుభాకాంక్షలు తెలియడం చాలా గొప్ప విషయము. ఎందుకంటే పది సంవత్సరాలు వర్కింగ్ ప్రెసిడెంట్గా IT IT మినిస్టర్గా ఉండి మరి మూడున్నర కోట్ల ప్రజలకు మరి ఎలలేని సేవ చేయడం జరిగింది. మరి నిరుద్యోగులకు కావచ్చు, లేకుంటే ఫ్యాక్టరీలు కావచ్చు, అన్నీ మరి బ్రహ్మాండంగా పనిచేసిన వ్యక్తి. మరి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మరి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు లేనిపోని కబురు చెప్పి, దొంగ మాటలు చెప్పి మరి అబద్ధాల మాటలో ప్రజలందరినీ మరి మోసం చేసిండ్రు. మరి వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇచ్చి కూడా వాళ్ళు ఏం అమలు చేయలేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో మరి స్థానిక ఎన్నికలలో మరి సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీసీలు కావచ్చు, ఇక్కడ కార్పొరేటర్లు కావచ్చు, అందరూ తెలంగాణ ఉన్నటువంటి మూడున్నర కోట్ల ప్రజలు అయ్యో మేము తప్పు చేసినాము, తప్పకుండా ఏ ఎన్నికలు వచ్చినా కానీ మేము తప్పకుండా మరి మేము ప్రజలను మళ్ళా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి ఈ ఆరు నెలల్లో మోసపూర్తిగా మాటలను ప్రజలు గ్రహించారు. కాబట్టి తప్పకుండా ఇలా మనం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని మనం ఎన్నుకొని రాబోయే రోజుల్లో తప్పకుండా మనం ముఖ్యమంత్రిగా కేసీఆర్ను చూడాలి.